ఒక కుటుంబాన్ని మీ దృష్టిలోనికి తెస్తాను. నాబాలు, అబీగయీలు. నాబాలు ఎలాంటి వాడంటే గర్విష్టి, భోగు గర్విష్టి. వాడికున్న మందలను చూసుకొని, వాడికున్న వాటిని చూసుకొని బాగా తిని త్రాగి. నాబాలుకు దేవుడు ఎన్నో ఇచ్చాడు, గొర్రెల్ని ఇచ్చాడు, పనివారిని ఇచ్చాడు. మంచి ఉన్నత స్థితిలో ఉంటే నాబాలు దేవుని ఘనపరచకుండా గర్విష్టిగా బ్రతికాడు, గర్విష్టిగా బ్రతికాడు. దావీదు సౌలురాజు తరుముతూ ఉంటే ఆ అరణ్యములో ఉన్నప్పుడు నాబాలు మందలందరికీ వారు సహాయకులుగా ఉండి దొంగల పాలు కాకుండా క్రూరమృగముల పాలు కాకుండా కాపాడితే ఆ బొచ్చు కత్తిరించే దినమున దావీదు అన్నాడు, మేము నాలుగు వందల యాభై మంది మీ మందలను కాసాం కనుక ఈరోజు మా పనివారందరూ కూడా విందు చేసుకోవటానికి ఒక గొర్రె పిల్లని ఇయ్యమని అడిగితే ఏమన్నాడో తెలుసా? ఎవడా దావీదో? సౌలు తరిమితే వచ్చి పరిగెత్తి అరణ్యంలో బ్రతికేవాడా? వాడు యెష్షయి కుమారుడు, వాడికి ఎందుకు ఇవ్వాలి అని గర్వంగా మాట్లాడాడు. మరి అహోరాత్రులు గొర్రెల కాపరులు చెబుతున్నారు, అయ్యా దావీదు తన అనుచరులు మాతో ఉన్నంతకాలం మందను కాపాడారు, మాకు భయం లేకుండా మందలు పెంచాం. కానీ నాబాలు గర్వంగా మాట్లాడాడు. అందుకని దావీదు సైన్యంతో వచ్చి నాబాలును అంతు చూడాలని వస్తూ ఉంటే ఈ గొర్రెలు కాసే కాపరి అబీగయీలు యొద్దకు వెళ్ళి చెప్పి, అమ్మా మన యజమాని ప్రాణం పోద్ది, దావీదు మా దగ్గర ఉండి ఎంతో మా కాపుదలగా ఉన్నాడు, కాశారు, ఒక గొర్రె పిల్లని అడిగితే గర్వంగా మాట్లాడాడు, యుద్ధానికి వస్తూ ఉన్నాడు అన్నప్పుడు అబీగయీలు ఎలాంటిది? అబీగయీలు వినయ మనస్కురాలు, వినయం కలిగిన స్త్రీ. నాబాలంటి గర్విష్ఠురాలు కాదు. అంత ఉన్న ఆస్తి ఉన్నా ఎన్ని ఉన్నా గర్వం లేదు ఆమెలో. దేవుడు అందుకు చూశాడు. నాబాలు గర్విష్టి, ఎన్ని ఇచ్చిన వాడికి తృప్తి లేదు, నాది నాది అని అనుభవిస్తూ ఉన్నాడు. కానీ ఏ రోజు దేవుని కృతజ్ఞతలు చెప్పలేదు, దేవుని తలంచలేదు. వాడి గర్వ గర్వమే వాడిని నాశనం చేసింది. వినయ మనస్కురాలు అబీగయీలు, విధేయత కలిగిన స్త్రీ, దేవుని యందు భక్తి కలిగిన స్త్రీ. వెంటనే దావీదు సేవకులకు వారికి అవసరమైన ఆహారాన్నంతా సిద్ధపరిచి పనివారితో తీసుకుని వచ్చి దావీదు ఎదుర్కొంటూ ఉండగా దావీదు దగ్గరికి వెళ్ళి వినయ మనస్కురాలై బ్రతిమలాడుకుంది, అయ్యా నాబాలు మొరటివాడు, వాడు త్రాగుబోతు కనుక అతని మాటలను బట్టి మీరు రెచ్చిపోవద్దు, అదిగో మీ పనివారందరికీ మంచి విందు తెచ్చానని చెప్పి దావీదును తృప్తిపరిచింది. దేని ద్వారా? గర్వం ద్వారా కాదు, వినయము ద్వారా. వినయము ద్వారా. ఏం జరిగిందో తెలుసా? వాడు బాగా తాగాడు, ఇంట్లో పండుకున్నాడు. దావీదు వస్తూ ఉన్నాడు చెప్పగానే వాడు గుండె ఆగి సచ్చాడు. సచ్చిన తర్వాత ఏమైపోయిందండి? మందలు ఎడిపోయాయి, వాడి ఆస్తిపాస్తులు ఏమైపోయాయి, త్రాగుడు ఎడిపోయింది, పోయి నరకంలో పడ్డాడు. కానీ విశేషం ఏంటంటే ఇక్కడ గ్రహించాలి, అబీగయీలు విధేయత కలిగిన స్త్రీ కనుక రాజాస్థానంలోనికి వచ్చేసింది, అక్కడికి వచ్చేసిందమ్మా. ఎందుకంటే పాపిష్టి పాపం తొలగిపోయింది గనక దేవుడు ఆమెకు ధన్యత ఇచ్చాడు, ఘనత వహించింది, ఉన్నత స్థితిలోనికి దావీదు ఆమెను హెచ్చించాడు.